రాలేదు బ్రో, వాళ్ళే
వాళ్ళే పల్లవి ప్రశాంత్ లోపల లోపల.
ఏడున్నాడు మనం కూడా కలుద్దాం.
ప్రశాంత్ చూసానికి వచ్చినాం. ఇప్పుడు బండి అయిపోయింది.
హాయ్ గైస్, టుడే వ్లాగ్ వచ్చేసి bigg boss winner pallavi Prashanth రైతు బిడ్డ. ఇక మా ఊరు నుంచి ప్రయాణం స్టార్ట్ అవుతుంది. మా ఊరు నుంచి గజ్వేల్ మండలం కొలుగురు గ్రామానికి 70 కిలోమీటర్లు. పొంగ పొంగ కలుసుకుందాం. మా ఎప్పుడు
Let's go.
Okay, let's go.
ఇప్పుడే మనం మన విలేజ్ నుంచి స్టార్ట్ అయ్యాము పల్లవి ప్రశాంత్ బ్రోని మీట్ అవ్వడానికి. మన దాంట్లో ఫ్యూయల్ తక్కువ ఉంది, ఫ్యూయల్ ఎక్కించుకోవడానికి వెళ్తున్నాము. 300 ఫ్యూయల్ తీసుకున్నాము. ఇక్కడ లింగన్నపేట బ్రిడ్జ్ పనులు జరుగుతున్నాయి, చూడొచ్చు. మొన్నటి నుంచి జరుగుతున్నాయి. వాటర్ వస్తే ఇక్కడ రోడ్డు మొత్తం బంద్ అయ్యేది, చాలా ఇబ్బంది పడేవాళ్ళం.
మా వాళ్ళ మధ్యలో దారి తప్పి పీరియడ్ చూసినట్లయితే ఎందుకు బ్రో pallavi Prashant కోసం ఇక్కడ నుంచి ఆడదాకా వెళ్ళాల్సిన అవసరం ఏంటి నీకు?
Pallavi Prashanth గారికి రైతుల సింపతి వాడుకొని బిగ్ బాస్ దాకా పోయిండు. కానీ అక్కడికి పోయినాక ఆ సెలబ్రిటీస్ మధ్యలో ఆట తీరు ఏకదం ఉంది. ఒక కామన్ మ్యాన్గా పోయి బిగ్ బాస్ టైటిల్ కొట్టడం అనేది చిన్న విషయం కాదు. అందరు ట్రై చేస్తారు, కానీ అక్కడ దాకా ఓడు మస్తు గ్రేటు. అందుకే మేము ఇప్పుడు రెండు బండ్ల మీద 70 కిలోమీటర్లు దూరం పోతున్నాం. రైట్, అక్కడికి పోయినాక మాట్లాడుకుందాం.
పట్టుకో.
సరే గురి,
వీడియో ఎందుకు తీసినావు?
అరే నువ్వే గంట మళ్ళీ ఎందుకు వస్తున్నావు?
అరే ఏందన్నా వీడియో తీస్తున్నావు?
నీకడ ఫస్ట్ చేసిన వీడికి ఎక్కు.
మేము వచ్చే వీడియో ఇస్తుంది అందుకోసం.
మా వాళ్ళు రూట్ మర్చిపోయారు, దానివల్ల ఒక half an hour time waste అయింది. తర్వాత మళ్ళీ స్టార్ట్ అయ్యాము. ఇక్కడ బోర్డుల మీద మీరు పేర్లు చూడొచ్చు, విలేజ్ పేర్లు, మేము ఏ ఊరు క్రాస్ చేస్తామో.
ఒకసారి మ్యాప్ చూడు బ్రో.
అరే pallavi Prashant అంటే నవ్వుతున్నారు అల్పా. అడే
నవ్వుతాడనా చూడు బ్రో. నాది మ్యాప్ కెమెరా.
ఇక్కడ స్టంట్ ఏమైందంటే మ్యాప్ చూసుకుంటే చేనుల పొంటి పొలాల పొంటి పోయినాం. మళ్ళీ ఒక అక్కయ్యని అడిగి మళ్ళీ రూట్ తెలుసుకున్నాము. మళ్ళీ డైరెక్ట్ కొలుగురికి ఎంటర్ అయ్యాము. విలేజ్కి ఎంటర్ అవ్వగానే కొంచెం దూరంలోనే మన pallavi Prashant బ్రో వాళ్ళ ఇల్లు ఉంది. మాకేం టెన్షన్ తప్పింది ఎవరిని అడగకుండా.
4
200
<laughs>
మామూలు 4 గంటలకు వెళ్ళామన్నాం. నేను
బయట పబ్లిక్ బాగానే ఉన్నారు. ఇంట్లోకి వెళ్ళి వాళ్ళ అమ్మ వాళ్ళని ఇట్లా అడిగి మరి pallavi Prashant ఉన్నాడా ఎక్కడ బయటకు వెళ్ళిందని కనుక్కోవడానికి వెళ్తున్నాము. pallavi Prashant అన్న హాస్పిటల్కి వెళ్ళడం తెలిసింది. వాళ్ళ అమ్మ వాళ్ళు అక్కడ నుంచి వచ్చారు కదా, కొంచెం తిని వెళ్ళండి అన్నారు. మేమే తిన్నామమ్మా అని చెప్పాము వాళ్ళకు. వాళ్ళు చాలా మంచిగా మాట్లాడారు మాతోటి.
మీరు రిటర్న్లో మళ్ళా కలుస్తాం. ఉంటాడు, ఇంటికి ఉంటాడు. చల్లగా ఉండాలి, బాగుండాలమ్మా. మనం మంచి మన గజ్వేల్కి అయితే మంచి పేరు తెచ్చి పెట్టిండు.
ఎంతసేపు అవుతుంది అక్క? ఎంతసేపు అవుతుందో తెలుస్తుంది.
అందరు మీ అభిమానము, మీ అభిమానులతోటే
మేము ఈరోజు డ్యూటీ చెట్టుకొని వచ్చినామంటే ఎంత అభిమానంగా వచ్చినాము.
అది
రోజు బిడ్డ చూసుకుంటా గెలవాలి గెలవాలి ఓట్లు వేయడము, ఎవరో ఫైటింగ్ కొట్టి తిట్టడం చేయడం అన్నీ చూసి మేము కూడా ఏడిచిండు తెలుసా.
గెలిచిండు బిడ్డ.
ప్రశాంత్ కూడా ఏడిచిండు.
అవు ఎంతో కష్టపడి మీ రైతు బిడ్డ అంటే కష్టమైంది సుఖమైంది అన్ని చెప్పి అది చేసిండు బిడ్డ.
రైతు బిడ్డ అంటే మనకి ఎంత పేరు తెచ్చిపెట్టిండు.
మీ అభిమానంతోటే మా పెద్ద మమ్మీ వాళ్ళ మమ్మీ మా చెల్లె అదే అట్లా అభిమానంతోనే గెలిచిండు.
వాళ్ళ మమ్మీ మీరు ఏం లేదమ్మా, మంచి టాప్ హీరో కూడా అవుతాడు రేపు రేపు. హీరో స్థాయి కూడా వస్తాయి. ఈ మీ ఊరికే వస్తూ పుట్టిండు.
అది ఎప్పుడు వస్తాడని అడుగుతానే.
మబ్బులు వెళ్ళినాం 4 గంటలకు, మస్తు దూరం నుంచి వచ్చినాం, ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చినాం.
కొంచెం జల్దీ రమ్మంట, చూసి వెళ్ళిపోతాం. మస్తు
అదే అంట అట్లా పడుతుంది బాగోదు కదా నాన్న.
వీడికి వచ్చినాక కూడా కలవకుండా పోతే అది.
ఇప్పుడే పోయినాడు కదా, ఇప్పుడే పోయినాడు.
ఇప్పుడే జస్ట్ 10 minutes అవుతుంది. అది వేములవాడ నుంచి వచ్చినా కూడా వాళ్ళకి ఇంటర్ ఇవ్వకుండా పోయిండు. శాలువాలు తీసుకొని వాళ్ళు కూడా ఇక్కడెక్కడ వెయిట్ చేస్తున్నట్టున్నారు.
వస్తాడు ఒక 30 minutes.
వస్తుంది.
మేము ఇప్పుడే pallavi Prashant అన్న ఇంటి దగ్గరకు వచ్చినాం. 2 గంటల ప్రయాణం తర్వాత చేరుకున్నాం. అమ్మ వాళ్ళు చాలా చక్కగా రిసీవ్ చేసుకున్నాం, తినమని సహకరించారు. కానీ మేము మధ్యాహ్నం తినేసి వచ్చినాం. అన్న half an hour back hospital వెళ్ళిండు అన్న. అన్న వచ్చినాక కలుసుకుందాం. ఓకే, ఇంకా రానికి ఇంకా 2 hours పడుతుంది అన్న. వచ్చినాక వీడియో తీసుకుందాం.
వచ్చారు. అదే కొంచెము రిలాక్స్ అయినప్పుడు వచ్చి మాట్లాడతాను అన్న చెప్పాడు.
అంటే నువ్వేం ఎక్స్పెక్ట్ చేస్తున్నావు పల్లవి ప్రశాంత్ దగ్గర?
ఏం ఎక్స్పెక్ట్ చేయలేదు.
అంటే ఏం కోరుకుంటున్నావు?
యూట్యూబ్ ఛానల్ పెడుతున్నాను, బిగ్ బాస్ పోవాలని నాకు చిన్న కోరిక ఉంది. అయినంత ఒక 3 సంవత్సరాలు బిగ్ బాస్ 11 లోపల బిగ్ బాస్ పోవాలనేది ఒక కోరిక. ఫేక్ ట్రై చేస్తున్నాను, సపోర్ట్ కావాలి, మీ సపోర్ట్ కావాలి అనేసి నేను ఇచ్చేస్తున్నాను. ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తాను. అన్నతో కొంచెం మాట్లాడతాను. అన్న ఇంకా సపోర్ట్ చేయనే చేస్తాడు. అక్కడి నుంచి వచ్చినానంటే ఇంకా.
నమస్తే, welcome to city మా ఛానల్. ప్రస్తుతం మనం పల్లవి ప్రశాంత్ ఇంటికి వచ్చాము. ఇక్కడ ఆయనకు ఒక అభిమాని, అంటే ఇక్కడ తెలంగాణ ఇంటి పక్కన ఉంటేనే అలా వచ్చి అలా వెళ్ళిపోయానికి కూడా కొంచెం ఇబ్బంది పడే ఈ రోజుల్లో ఒక అభిమానంతో 8 రోజుల క్రితమే, అంటే పల్లవి ప్రశాంత్ విన్నర్ కాక ముందే బెంగళూరు నుండి ఇక్కడికి వచ్చి పల్లవి ప్రశాంత్ ఇంట్లో నివాసం ఉంటుండే. ఒకసారి ఆయనతో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే తమ్ముడు, ఎక్కడ?
నమస్తే అన్న. బెంగళూరు.
దగ్గర ఇప్పటికి చాలా మంది ఫ్యాన్స్, అభిమానులు, ఆయనని ఫాలో చేసిన వాళ్ళు, అభిమానించిన వాళ్ళు, సపోర్ట్ చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు అనుకుంటా. హాయ్ బ్రో, ఎక్కడ నుంచి? సిరిసిల్ల డిస్ట్రిక్ట్. మీరు బ్రో?
మాది కూడా సిరిసిల్ల డిస్ట్రిక్ట్లో.
సో ఎట్లా విన్ అయ్యిండు పల్లవి ప్రశాంత్?
అంటే మన రెండు రాష్ట్రాల తెలుగు ప్రజల హృదయాలను గెలుచుకుంది కాబట్టి గెలిపించినాం.
బ్రో ఎట్లా అనిపిస్తుంది?
హ్యాపీగా ఉంది బ్రో. ఫస్ట్లో నెగిటివ్గా అయిండు రతిక వల్ల, వెళ్ళిపోతాడు అనుకున్నాను 4-5 వారాల అలా. కానీ కాకపోతే మళ్ళా రతిక వెళ్ళిపోవట్లా, మళ్ళా శివాజీ వాళ్ళ సపోర్ట్, శివాజీ సపోర్ట్ వల్లనే గెలిచిందని నేను చెప్పగలను.
ఓకే, శివాజీ సపోర్ట్ వల్ల గెలిచి.
శివాజీ బ్యాక్ బోన్. అవును బ్రో.
ఓకే, సో ఎప్పుడు వచ్చారు? ఇవాళ వచ్చారా?
మేము వచ్చి వన్ అవర్ అవుతుంది. అన్న హాస్పిటల్ వెళ్ళిండు అన్న, వచ్చే వరకు 2-3 అవర్స్ అవుతుంది.
ఓకే, సో ఆల్రెడీ ఇక్కడ హైదరాబాద్లో ఆయన పైన కేసు కూడా నమోదైంది, బస్సులు పడగొట్టిన దాంట్లో అమర్దీప్ కార్ అద్దాలు కానీ ఇవన్నీ.
అవును. ఓకే ఓకే ఓకే. అది పల్లవి ప్రశాంత్ కాదు కానీ ఫ్యాన్స్ కొందరు ఉంటారు ఇక. అంటే ఫ్యాన్స్ అని కాదు, అంటే రోడ్డు పైన మెయిన్ రోడ్ సైడ్ ఉంటారు చూడు, కొద్దిగా రౌడీజం లెక్క చేస్తారు చూడు, వాళ్ళు అటాక్ చేసిరు.
వాళ్ళందరూ పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ అనే చెప్పినాయి, పలగొట్టినారంట.
కాదు అక్కడ మనం లేం కాబట్టి, లైవ్లో లేం కాబట్టి మనం ఏం చెప్పలేము.
ఓకే, పల్లవి ప్రశాంత్ పైన కేసు బుక్ అయింది, ఎట్లా చూస్తున్నారు?
లైవ్లో ఉంటే చెప్పగలుగుతాం వాళ్ళు ఎవరు చేసిరు అని. అది అంటే చేసిరో చేయలేమో మనకు తెలియదు కాబట్టి అది కేసు అనేది చేయకూడదు. అంటే ప్రశాంత్ మీద వేయద్దు, ఎందుకంటే అలా ఓలైతే కొట్టిరో వాళ్ళ మీద వేయాలి దొరకబట్టి. అది నేను ఒప్పుకునేది మాత్రం ఓలైతే కొట్టిరో వాళ్ళని దొరకబట్టి వాళ్ళకి వేయాలి.
సో మనం టీవీలో చూసినాము అమర్దీప్ కారు కూడా పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ పలగొట్టినారు,
ఓకే ఓకే.
నువ్వు ఏడ తీస్తున్నావు వీడియో?
అమర్దీప్ అంటే మరీ ఆ రైతు బిడ్డ అంటే మరీ చులకనే వేసి చేయడం చాలా తప్పు. నూకేసిండు. కొన్ని కొన్నిసార్లు ఆ బాడీ ఏంటిది ఒక టాస్క్లా మన ఏంటి జాతకం చూడమన్నప్పుడు బాడీ మొత్తం దట్టేస్తున్నాను, అది చాలా తప్పు కదా.
అసలు వీడియో వస్తలేదురా.
కించపరిచినట్టు.
కించపరిచినాడు, చులకనే చూసారు వాళ్ళు. శోభా శెట్టి చాలా మంది ఉన్నారు, ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారు.
వాళ్ళందరూ నచ్చలేంటారా పల్లవి ప్రశాంత్?
అంటే వాళ్ళ హృదయంలో ఎట్లుందో కానీ ఇక్కడ బయట కన్నది మాత్రం మొత్తం నెగిటివ్ అయిపోయింది వాళ్ళు చేసేది.
ఓకే, సో ఎట్లా అంటారు ఇప్పుడు కేసు బుక్ అయినది?
కేసు అంటే జర ఇమీడియట్గా కొట్టేయాలని కోరుకుంటున్నాను.
సో అట్లా కోరుకుంటున్నాను. మీరు బ్రో ఎట్లా చూస్తున్నారు కేసు?
సో బస్సులు ఆ రోజు బస్సులు వాళ్ళు కంటెస్టెంట్స్ ముఖ్యంగా ఆడ బస్సు సంబంధించి.
అది ఎవరు చేసే తెలియదు కదా మనకు, ఎవరు చేసే తెలియదు కానీ కేసు అయితే మా ప్రశాంత్ అన్న మీద పెట్టారు.
ఓకే
తీసేస్తే బాగుంది.
ఓకే. సో అమర్దీప్ కార్ కూడా పలగొట్టినారని చెప్పేసి
ఏమో నాకు తెలియదు, అది నేను చూడలేదు అసలు.
వీడియోలు విజువల్స్ చూడలేదు.
ఎవరు చూసినా ఎవరు చేసింది తెలియదు కదా మనకు.
చాలా మంది కంటెస్టెంట్స్ కార్లకి ఏం చూస్తున్నారు, కార్ అద్దాలు పలగొట్టినారు.
అక్కడ రష్ బాగుండే అప్పుడు, విన్నర్ అయినాక రష్ బాగుండే. ఆ గ్యాప్లో ఎవరు చేసే తెలియదు కదా మనకు, ఎవరి ఫ్యాన్స్ చేసే తెలియదు.
బిగ్ బాస్ బజ్ ఉంది, బజ్ను హోస్ట్ చేసిన ఆమె పైన కూడా చేసినారు కదా, గీత రాయల్ మీద.
అమర్దీప్ మన గీతిక తప్పదే చేయాల్సిందే
ఆమె కూడా మాదాపూర్ పిఎస్లో కంప్లైంట్ రేజ్ చేసినారు.
శివ కూడా వచ్చిండ్రా? శివ
అది అంత మించి మనకు తెలియదు. నార్మల్ పైన విన్నర్ ఒకటి తెలుసు మనకు, కారు అద్దాలు కాబట్టి తెలుసు, మిగతా అంతా ఐడియా లేదు.
హాయ్ శివ అన్న అంటే హాయ్ బ్రో అన్న.
అనుకున్నారా pallavi Prashant విన్ అవుతారని చెప్పి?
మేబీ శివాజీ అన్న ఎలిమినేట్ అయినాక అనుకున్నాను నేను. అయితే శివాజీ అన్ననే టాప్ వన్.
శివాజీ అని అనుకున్నారా?
తర్వాత మళ్ళీ మా టీవీ టీఆర్పీ కోసం అమర్దీప్ని గెలిపిస్తారు అనుకున్నాం, కానీ మన pallavi Prashant గెలిపించారు. ఒక కామన్ మ్యాన్గా ఇక్కడ దాకా తెచ్చడం అంటే చిన్న విషయం కాదు. అంతమంది సెలబ్రిటీలను దాటుకొని ఇక్కడ నుంచి ఒక సింపతిని వాడుకొని ఆ సెలబ్రిటీ దగ్గర గెలవడం, కామన్ మ్యాన్గా అక్కడ దాకా రావడం గ్రేట్. అక్కడ నుంచి అందుకే మేము సీజన్ నుంచి వచ్చాం దీనికోసం.
ఓకే. సపోర్ట్ ఎట్లుండే పల్లవి ప్రశాంత్ ఇక్కడ నుంచి కాకుండా ఇండస్ట్రీ నుంచి ఏమైనా సపోర్ట్ దొరికింది అనిపించిందా?
ఇంట్రెస్ట్ నుంచి అయితే ఏం లేదు.
సపోర్ట్ చేయలే అనిపించింది?
ఓన్లీ రైతు బిడ్డ యూత్.
రైతు బిడ్డ అంటేనే చిన్న చిన్న చూపు చేశారు, కానీ మన సపోర్టు, మన రైతు బిడ్డలందరి సపోర్టు, మన common man social media support వల్లనే ఇక్కడ దాకా వచ్చింది.
రైట్.
రాలేదు బ్రో, వాళ్ళే ఆనందం.
వాళ్ళే పల్లవి ప్రశాంత్ అన్ననే లోపల లోపల.
ఏడున్నాడు? మనం కూడా కలుద్దాం. కార్ని ఫాలో అవుదాం బ్రో.
రాలేదు బ్రో, పల్లవి ప్రశాంత్ రాలే.
ఇక్కడ ఏమన్నా ఫోటో దిగుదాం.
ఏడు
ఎందుకున్నారు?
వచ్చిందా వచ్చిందా?
ఒక ఫోటో దిగుతాం.
అన్నేటో పోయిండు ఆ గజతో ఇక్కడికో ఎటో దెంగేసిండు. ఆ ఉంటే నాకు మంచిగా రాడే. నాకు తెలియదు, నాకు ఏమెరక వచ్చేది రాని నేను వస్తాడంట, రాడు, రాడంట వస్తాడు, ఆయన తిడతాడు కదా. మళ్ళా ఆయన వస్తాడు అని నేనంట, ఏడన్నా ఇంకొస్తా అన్నాడు, ఇంకా లేడు అన్నాడు.
కారు వచ్చింది. ఒకటేసారి గుంపు గుంపు దిగేసరికి మేము pallavi Prashant బ్రో వచ్చాడనుకున్నాం. కానీ వాళ్ళ నాన్న వచ్చాడు ట్రోఫీ పట్టుకొని. pallavi Prashant అన్న ఇంకా హాస్పిటల్లో ఉన్నాడని తెలిసింది. చూసినాం, ఒక గంట 2 గంటలు వెయిట్ చేసాం. ఇక వెళ్ళిపోతున్నాం ఇంటికి.
ఓకే.
ఓకే గైస్, ప్రశాంత్ అన్న రాడంట హాస్పిటల్ నుంచి, ఇంకా ట్రీట్మెంట్ జరుగుతుందంట. ఇక మేము ఇంటికి వెళ్ళిపోతున్నాం. Bye guys.
కలిసి ఇంకా మంచిగా ఉండాలని నా అభిప్రాయం. ఈ బాగుంది గారు ఊరు పోగొట్టుకున్నట్టు ఉంది.
ఇక మలిపేసుకో బ్రో. ఇక అట్లా ఊరు చూపిద్దామని బండి వస్తుంది, బండి వస్తుంది. ఇక్కడనే మన pallavi Prashant చికెన్ తీసుకుంటాడు.
ఇక్కడనే బడితో వచ్చే వస్తాడు రా.
కానీ కామెడీ అయిపోతుంది, వేరే అవుతుంది, గలీజ్ ఉంటుంది వాళ్ళ.
చాలాసేపు వెయిట్ చేసి వెయిట్ చేసి ఇంటికి వెళ్ళిపోతున్నాము. టైం పడుతుందని తెలిసింది హాస్పిటల్ నుంచి రావడానికి. సో ఇంటికి లేట్ అవుతుందని ఇంటికి వెళ్ళిపోతున్నాము.
pallavi Prashant చూసేందుకు వచ్చినాం. ఇప్పుడు బండి అయిపోయింది, బండి నొప్పి అవుతుంది.
వాళ్ళు పెట్రోల్ కొట్టించడానికి వెళ్తున్నారు. మేము ఇక్కడ మధ్యలో అయిపోయాము. చాలా కార్లు వెళ్తున్నాయి pallavi Prashant చూడడానికి. మేమే మొదటిగా వెళ్ళాము అందులో, కానీ pallavi Prashant మీట్ కాలేము. అదొకటే మైనస్ పాయింట్. మిగతాదంతా ఓకే, రైట్.